హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు ధనస్సు రాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే లైక్ మీరు కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో ఇమ్మెచ్యూర్గా ఉన్నప్పటికీ కూడా లైఫ్లో చాలా రిస్క్స్ అనేది చేశారు. కెరియర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా అవ్వచ్చు, రిస్క్ అనేవి చేశారు. కొంతమంది మీకు పాజిటివ్ గైడెన్స్ ఇస్తున్నారు, కొంతమంది నెగిటివ్ గైడెన్స్ ఇస్తున్నారు. అప్పటికి కూడా మీరు చాలా వరకు పాజిటివ్ డెసిషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళడానికి ట్రై చేశారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో లైఫ్లో చాలా రిస్క్స్ అయితే చేశారు పాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. బట్ ఏంటంటే ప్రెసెంట్ కొంచెం ఎనర్జీస్ వచ్చేసి మీకు లో ఎనర్జీస్ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే లైక్ మీరు ఈజీగా బోర్ అయిపోతున్నారు, ఈజీగా మూడ్ ఆఫ్ అయిపోతున్నారు, మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ మీరు కొంత టైం పీరియడ్ వరకు ఒక పనిని హ్యాపీనెస్తో ఇలా చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే కొంత టైం పీరియడ్ తర్వాత అసలు నేను ఎందుకు చేస్తున్నా, అసలు నేను ఎక్కడున్నాను, ఏంటిది నా లైఫ్ ఏంటి, ఇట్లాంటి కొన్ని డైలమాస్, కొన్ని క్వశ్చన్ మార్క్స్ అనేవి బాగా వస్తున్నాయి అనమాట మీకు ఈ రీసెంట్ పీరియడ్స్లో. లైక్ పాస్ట్లో మీకు వచ్చేసి ఏంటంటే మీరు చాలా చిన్న చిన్న విషయాలకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. బట్ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ వల్ల ఏమవుతుందంటే లైక్ ప్రతిదీ అంటే ఏ చిన్న హ్యాపీనెస్ జరిగినా కూడా మీరు రికగ్నైజ్ చేసే పొజిషన్లో లేరనమాట. లైక్ లైఫ్లో మీకే ఎక్కువ స్ట్రగుల్స్ ఉన్నాయి, మీకే బాధలు ఉన్నాయి అని అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది. సో ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తున్నారు ప్రజెంట్ టైం పీరియడ్లో అని అన్నట్టు చెప్పుకోవచ్చు అనమాట. బట్ ఏంటంటే మీ ఓవర్ థింకింగ్ కొంచెం పక్కన పెట్టి మీరు ఎటు రిస్క్ చేశారు, దానికి కొంచెం టైం పీరియడ్ ఇచ్చారనుకోండి, లైక్ అంత రిజల్ట్స్ పాజిటివ్గా టర్న్ అవుతుంది. సో స్టార్ కార్డ్ వచ్చింది, ఓవరాల్గా చాలా బాగుంటుంది. మీకు ఈ చిన్న చిన్న ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఆపర్చునిటీస్ వస్తే అందులో బెస్ట్ తీసుకోండి, బాగుంటుంది. కెరియర్ పరంగా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది, రిలేషన్షిప్ పరంగా కూడా కొంచెం బోత్ ప్రాక్టికల్గా ఎమోషనల్గా రెండు బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి మీ పార్ట్నర్తో, చాలా బాగుంటుంది అని అన్నట్టు చూపిస్తుంది. లైక్ మీరు పాస్ట్ ప్రెసెంట్ ఏదైతే ఉందో మీ థింకింగ్ వల్ల కొంచెం పాడు చేసుకుంటున్నారో తప్పించి మరీ ప్రాబ్లమెటిక్గా లేదు. చిన్నదానికి ఎక్కువగా ఓవర్ ఫీల్ అయిపోతున్నారు, ఓవర్ రియాక్ట్ అయిపోతున్నారు సిచ్యువేషన్స్కి అని అన్నట్టు చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ కెరియర్ పరంగా చూసుకుంటే కెరియర్ పరంగా ఆల్రెడీ మీరు ఒక ఫౌండేషన్ అనేది వేసుకున్నారు. బట్ ఇంకా గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా డెఫినెట్గా ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. జస్ట్ ప్రెసెంట్ కొంచెం ఫేవరబుల్ టైం పీరియడ్ లేనందువల్ల మీకు అట్లా అనిపిస్తుంది అంతే తప్పించి కెరియర్ పరంగా చాలా బాగుండింది. నెక్స్ట్ జాబ్స్ కోసం ట్రై చేసే వాళ్ళకైతే జాబ్ పరంగా బాగుండింది. బిజినెస్ పరంగా అయితే ఎవరైతే ఫ్యామిలీ బిజినెస్ చేస్తారో, లైక్ ఫ్యామిలీ మెంబర్స్ కలిపి చేస్తారో, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ పార్ట్నర్షిప్ చేస్తారో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా ముందు కూడా ఇంకా బాగా కలిసి వస్తుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. చాలా గ్రోత్ ప్రోగ్రెస్ ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది. ఓవరాల్గా ఒక మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారు కెరియర్ గ్రోత్తో. లైక్ కెరియర్ గ్రోత్లో హ్యాపీనెస్ వల్ల అది మీరు ఫ్యామిలీలో రిఫ్లెక్ట్ అవుతుంది అని అన్నట్టు చూపిస్తుంది.
రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ కొన్ని కొన్ని థింగ్స్లో స్ట్రక్ అయ్యి ఉంటున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఫోర్స్ చేయడం వల్ల కొన్ని మీకు ఇష్టం లేని డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ మీరు ఇప్పుడున్న స్టేట్లో ఎటువంటిది ఆలోచించే పొజిషన్లో లేదు. ఎందుకంటే మీరు ప్రతి చిన్నదానికి ఓవర్ థింక్ చేస్తున్నారని అనుకున్నాం కదా. సో ఏది ఆలోచించే పొజిషన్లో లేకపోయినా ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం స్ట్రెస్ అయి ఉన్నారు, ఫెడ్ అయి ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. కొంచెం out of the box think చేయండి. లైక్ మీ పార్ట్నర్తో ఎట్లా మాట్లాడితే తను కన్విన్స్ అవుతుంది, ఎట్లా చెప్పాలి ఇంకా తనకి, ఇట్లాంటివి ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ నాకు ఆల్రెడీ మీరు మైండ్లో కొన్ని డిసైడ్ అయిపోయారు, ఇవి చేయాలి, ఇవి చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టద్దు. బట్ ఏంటంటే కొంచెం కొన్ని కొన్నిసార్లు థింక్ చేస్తే ఏంటంటే లైక్ మీరు ఓవర్ థింక్ చేస్తున్నారని చెప్పాను కాబట్టి ఎటు డిసిషన్ తీసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండింది. బట్ ఏంటంటే మీరు ఈ టైం పీరియడ్లో మీ బ్రెయిన్ ఏదైతే చెప్తుందో అది రియాక్ట్ అవ్వండి, లైక్ దాని పరంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది. బిజినెస్లో కూడా బాగుంటుందని ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా. సో అన్ని విధాలుగా బాగుంది. ఫినాన్సెస్ పరంగా ప్రతిదీ చాలా పాజిటివ్గా ఉంది. సో డిసిషన్ తీసుకోండి, ఎక్కువగా ఓవర్ థింక్ చేయొద్దు. సో అంతా పాజిటివ్గానే ఉండింది, ప్రొసీడ్ అవ్వచ్చు. హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే కొత్తగా ఏ ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు ఫోర్టీన్ డేస్లో నాకు కనిపించట్లేదు. ఆల్రెడీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకైతే స్లోగా రికవరీ మోడ్లో ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. రికవర్ అవుతారు, అబ్స్టికల్స్ అనేవి పోతాయి. కానీ కొంచెం మీరు ఇంకా స్ట్రాంగ్గా ఉండండి. సో ఒకసారి ప్రాబ్లం వచ్చి వెళ్ళిపోయింది కదా అని మళ్ళీ నెగ్లెక్ట్ చేయొద్దు. మెడికేషన్స్ ఏమన్నా ఉంటే ప్రాపర్గా తీసుకోండి. హెల్త్ పరంగా కొంచెం వాకింగ్ ఇట్లాంటివి చేయండి. ఫ్యూచర్ గురించి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఇప్పటి నుంచి బాగుంటుంది. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి ఏంటంటే లైక్ మీరు ఎందుకో తెలియదు కానీ చాలా పాస్ట్ నుంచి ప్రెసెంట్ ఇప్పటికి చూసుకుంటే ఏంటంటే లైఫ్ మీద చాలా డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కొంచెం బయటికి రండి. సో సిచ్యువేషన్స్ ఏమి మరి మీకు అంత బ్యాడ్గా లేదు, బట్ మీరే అట్లా థింక్ చేస్తున్నారు. సో అన్ని విధాలుగా బాగుంటుంది, ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉండింది. బట్ మీరే కొంచెం ఈ థింకింగ్ వల్ల అవన్నీ డిస్టర్బ్ చేసుకుంటున్నారు అని అన్నట్టు చూపిస్తుంది. సో స్ట్రెస్ తీసుకోకుండా నిదానంగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. Thank you so much.